Variety variety మొక్కలు చూడాలంటే శాంతి గారి నర్సరీకి వెళ్ళాల్సిందే. మనకి ఎక్కడెక్కడో వేరే వేరే రకాలు ఏ ఏ ఊర్లోనో ఉండేవి మనం ఒక చోట చూడాలి అంటే శాంతి గారి నర్సరీలో కనిపిస్తాయి. ఎందుకంటే ఈవిడ ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడ నర్సరీ మేళాలు జరుగుతున్నా వెళ్ళి మొక్కలు కలెక్ట్ చేసుకొస్తారు. దాని మూలాన ఆమె దగ్గర ఎక్కువగా వెరైటీలు కనపడతాయి. వాటిని తీసుకొచ్చి మళ్ళీ తను మన వాతావరణానికి తగ్గట్టుగా ప్రాపగేట్ చేసి సేల్ చేస్తుంటారు. ప్రతి సంవత్సరం పెట్టే ఎగ్జిబిషన్లో కూడా ఆమె స్టాల్ పెడతారు. బాగా వెరైటీగా అన్నీ, అంటే ఒక్కొక్క స్టాల్లో ఒకే రకం అట్లా కాకుండా ఈవిడ దగ్గర మాత్రం అన్నీ వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నమాట. కొత్త రకాలు మనం ఎక్కడా చూడని రకాల్లాగా ఉంటాయి. అంటే ఎక్కడా లేకుండా ఈవిడెట్లా తెస్తారని కానీ అనుకోవద్దు. ఈ ఈవిడ ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో ఎగ్జిబిషన్స్ జరిగినప్పుడు అటు టూర్ లాగా వెళ్ళి కొత్త వెరైటీలని తీసుకొచ్చి తన నర్సరీలో తన మన వాతావరణానికి అనుకూలంగా ఉండేట్టుగా సాయిల్ కానీ వాతావరణం కానీ కల్పించి వాటిని ప్రాపగేట్ చేస్తారు. దాని మూలాన ఆమె దగ్గర మనకి ఇక్కడ లోకల్గా దొరకని వెరైటీలు చాలా రకాలు ఉంటాయి. అవి చూస్తుంటేనే తెలిసిపోతుంది ఇది మనం ఎక్కడ చూసుండమే అని. అట్లాంటి వెరైటీలన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా అన్ని రకాలు వేరే వేరేగా అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ వీక్లో, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో పీపుల్స్ ప్లాజాలో పెడతారు కదా ఎగ్జిబిషన్, దాంట్లో కూడా ఈవిడ స్టాల్ పెడతారు. ఈ మొక్కలన్నీ కూడా దేనికి దానికే వెరైటీగా అనిపిస్తుంది. చాలా కొత్త కొత్త రకాలు. ఇదైతే నాకు భలే ఇష్టం. ఏదో క్లెరోడాండ్రమ్ అంట, బల్బులు ఎలాడి ఊగుతున్నట్టుగా, లైట్లు వేసిన తీగలు, లైట్లు పెట్టిన తీగలు ఊగుతున్నట్టుగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఇదివరకు అయితే చూడలేదు. అంతా చూసి ఉండొచ్చేమో కానీ నేనైతే చూడలేదు. నాకైతే కొత్తగా అనిపిస్తున్నాయి. చూడ్డానికి చాలా బాగుంది, ఆరోగ్యంగానూ ఉన్నాయి మొక్కలు. అంటే పర్సనల్ ఇంట్రెస్ట్తో ఈవిడ నర్సరీ మెయింటైన్ చేస్తారు కనుక అన్నిటికీ దేనికి తీసుకోవాల్సిన కేర్ దానికి తీసుకుంటూ చక్కగా అన్నీ కూడా కలర్ఫుల్గా ఉండట్టు ఉంటాయి, కొత్త వెరైటీగా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే ఈ పౌడర్ పఫ్ అంటే ఈ పింక్ది, అది కూడా చాలా బాగుంది. ఈ వైలెట్ కలర్ పూలు మనకి కనకాంబరం, లేడీ కనకాంబరం కలర్లో ఉన్నాయి. కానీ ఇది ఇదొక మందార. ఈ మందార కూడా మనం చూస్తుంటాంలే కానీ అవి కూడా మామూలుగా ఇక్కడ దొరికేవి ఉన్నాయి, వేరే చోట దొరికేవి కూడా ఉన్నాయి. ఇది గార్లిక్ వైన్ లాగా అనిపిస్తుంది కానీ కాదు, దీని ఆకులు కూడా తేడాగా ఉన్నాయి. ఏదో డాట్స్ డాట్స్గా. నాకైతే ఆకులు నచ్చలేదులే కానీ అదొక వెరైటీగా ఉంది. ఈ పూలు కూడా గెల్ల గెల్లగా పూసి ఉన్నాయి. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నాయి కానీ ఇది కూడా చాలా బాగుంది.